అందరికీ నమస్కారం సార్. మరి ఈ రోజున మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినటువంటి వారికి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని మెగా క్యాంప్, మామూలు క్యాంప్ కాదు ఇది, వెయ్యి మంది ప్రాణదాతలకు రక్తదానం అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలోని మన tadepalligudem శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి కుమారుడు శ్రీ బొలిశెట్టి రాజేష్ గారి ఆధ్వర్యంలో నవోదయ భవిష్యత్తు చాలా చక్కనైనటువంటి గొప్పదైనటువంటి కార్యక్రమం ఈ రోజున మన tadepalligudem జరుగుతుందంటే మనందరికీ కూడా రాష్ట్రం గర్వించదగినటువంటి మహోన్నతమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ మనకి ప్రపంచంలో పదహారు రికార్డ్స్ ఉన్నాయి. పదహారు రికార్డ్స్ లో కూడా మొదటిది Guinness book of records, Limca book of records, Telugu book of records, ఇలా ఎన్నో ఉన్నాయి. మరి మన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తృతీయ స్థానంలో ప్రపంచంలోనే ఉన్నటువంటిది. అనేక రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో కూడా ప్రపంచంలోని తెలుగు వారి యొక్క గొప్పతనాన్ని, మహోన్నతమైనటువంటి కారణాలను, ఆ అంశాలను తీసుకుని ఇవ్వడం జరుగుతుంది ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్. ఇది మామూలుగా ఇచ్చేది కాదు. వారి యొక్క, మన యొక్క దేశం యొక్క, జాతి యొక్క, తెలుగు భాష యొక్క ఔన్నత్యానికి నిదర్శనంగా ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ఈ రోజున మన tadepalligudem లో మాగంటి కళ్యాణ మండపంలో బొలిశెట్టి రాజేష్ గారికి ప్రదానం జరుగుతుంది. దీనికి మా మండలి బుద్ధప్రసాద్ గారు చైర్మన్, దీని ఫౌండర్ డాక్టర్ చింతపట్ల వెంకటాచారి గారు ఈ యొక్క తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ కి మూల కారకులు. నేను tadepalligudem east and west తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సమన్వయకర్తగా నేను చేస్తున్నాను. అనేక గొప్ప అంశాలను తీసుకుని ఇవ్వడం జరుగుతుంది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్. అటువంటిది మహోన్నతమైనటువంటిది మనందరి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకను పురస్కరించుకొని వెయ్యి మందికి ప్రాణదానం ప్రాణదానం ప్రాణదాతలుగా వచ్చినటువంటి విచ్చేసినటువంటి యువకులకు నేటి యువతకు స్ఫూర్తిదాయకంగా మహోన్నతమైనటువంటి విషయాన్ని ఈ రోజు మనం బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరిగిందంటే మామూలు విషయం కాదండి, గొప్ప విషయం. వారు మన janasena పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మరిన్ని మంచి కార్యక్రమాలు మరెన్నో అధిరోహించాలని కోరుకుంటూ వారికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది మీ అందరి సమక్షంలో.
అలాగే బొలిశెట్టి రాజేష్ గారి తనయుడు కూడా అక్షయ్ అక్షయ్ జన్మదినం ఈరోజు అవడం చాలా అదృష్టం. వారికి కూడా మా janasena కార్యక్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మన ప్రియతమ నాయకులు శ్రీ.